Bigg Boss season 7 winner Pallavi Prashanth జైల్లో ఉన్నటువంటి తరుణంలో నాంపల్లి కోర్టులో పిటిషన్ వేసి ఎట్టకేలకు ఫైనల్గా బెయిల్ని అయితే తీసుకురాగలిగారు మన bole గారు. సో bole గారికి first of all congratulations sir.
Thank you.
Sir చెప్పండి, అసలు పిటిషన్ వేశారు మీరు, ఎంతో కష్టపడి పిటిషన్ వేసి ఆ కేసుని ఇప్పటి వరకు తీసుకురాగలిగారు. అండ్ అలాగే ఫైనల్గా మీరు బెయిల్ తీసుకొచ్చారు కదా, అసలు కొన్ని షరతులు అనేవి కోర్టు మంజూరు చేసింది అని అంటున్నారు కదా, షరతులపై బెయిల్ని, అసలు షరతులు ఏంటి?
షరతులు అంటే పెద్దగా ఏం లేవు. అంటే వారానికి ఒకసారి అటెండ్ కావాలి ప్రస్తుతం బెయిల్ మీద వచ్చినప్పుడు, అంతే. ఎక్కువ మీడియాతో ఎక్కువ కాంటాక్ట్ ఎక్కువ ఉండొద్దు, కొన్ని రోజుల పాటు కామ్గా కూల్గా ఉండాలి.
కాంటాక్ట్
తర్వాత మళ్ళీ ఆయన ప్రోగ్రామ్స్ ఆయన చేసుకోవచ్చు అని చెప్పారు, అంతే.
అలాగే చూసుకున్నట్లయితే మరి అసలు ఫస్ట్ నుంచి కూడా బిగ్ బాస్లో ఇంతమంది కంటెస్టెంట్స్ ఉంటే మీరే అసలు pallavi prasanth తరపు నిలబడి ఈ కేసులో నుంచి pallavi prasanth బయటికి తీసుకురావాలి అని ఎందుకు అనుకున్నారు సార్?
అంటే బేసిక్గా నేను మీకు తెలుసు కదా, లోపలికి పోయినప్పుడు కూడా ఆయన రైతు బిడ్డగా పోయినప్పుడు నేను స్పందించి ఒక పాట బిడ్డగా వెళ్ళి తన మీద పాటలు కూడా పాడాను, తనకు ప్రోత్సహించాను. శివాజన్న ఆటలో నేను పాటలో ద్వారా నేను ప్రోత్సహించాను. అలాగే బయటకు వచ్చిన తర్వాత నేను పాటతో వెళ్ళినా పాటతో వస్తానా అట్లాగే ఉన్నాను. అదేవిధంగా నా స్పందన ఏంటంటే, ఆయన బయటకు వచ్చిన తర్వాత అందరికీ ఆనందకరమైనటువంటి విషయంలో ఒకేసారి అనుకోనేటువంటి సంఘటనలో ఆయన జైలుకి వెళ్ళడం అది నన్ను బాగా కలిసివేసింది. సో వెంటనే నేను స్పందించాను, అంతే. ఆ స్పందించి నిర్ణయం తీసుకొని లాయర్లు కూడా బాగా స్పందించి ఫోన్ చేయగానే చెప్పగానే వెంటనే వాళ్ళకు కూడా అభిమానం ఉంది ప్రశాంత్ అంటే. అట్ the same time నేను చెప్పగానే నా మీద అభిమానంతో కూడా వచ్చారు వాళ్ళు. వినోద్ అన్న, లక్ష్మణ్ అని, వేణు అని, శ్రీను అని, రామారావు అని, ఇట్లా ఎంతోమంది లాయర్లు. వాళ్ళతో పాటు ఇంకొక 30, 35, 40 మంది లాయర్లు, మొత్తం సుమారు 50 మంది లాయర్లు అందరూ కూడా జడ్జి గారి ముందు ఆసీనులై ఈ న్యాయం కోసం పోరాటం చేసిండ్రు. సో చివరకు ఆయన బెయిల్ నుంచి విడిపించడం జరిగింది. ఈరోజే బెయిల్ నుంచి అతను బయట, అంటే రేపు వస్తాడు బయటికి, బట్ బెయిల్ దొరికింది.
సో ఈ పోరాటంలో మీరు అసలు నిద్ర కూడా పోకుండా తెల్లవారుజాము 4 వరకు కూడా లాయర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళతో ఏ పాయింట్ మీద అయితే మనం బయటికి తీసుకురావచ్చు అని డిస్కస్ చేశారు.
సంతోషం. అవును, కరెక్ట్.
బట్ అలాగే మీతో పాటు ఎవరైతే వేరే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎందుకు రాలేదు, ప్రశాంత్కి సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చి మీలాగా ఎందుకు కలవలేదు అనేది మా
వచ్చారు రెండో రోజు కలిసి, అంటే కలవలేదు అనే దాన్ని నేను దాని గురించి నేను డిస్కస్ చేయను. పర్సనల్గా వాళ్ళకు కూడా ఇష్టం, అందరికీ ఇష్టమే ప్రశాంత్ అంటే. ఒక
అంటే మీ అంత స్టాండ్ ఎందుకు తీసుకోలేకపోయారు వాళ్ళు?
నేను తీసుకున్నా కదా, నాతో పాటు నేను తీసుకున్నా కాబట్టి వాళ్ళు కూడా చాలా ఆనందపడ్డారు. కొంతమంది నాకు టచ్లో ఉన్నారు. అలాగే ఇవాళ వచ్చిండ్రు, సెకండ్ రోజు సందీప్ అన్న వచ్చిండు, తర్వాత టేస్ట్ తేజ వచ్చిండు వాళ్ళ అమ్మ నాన్న కలవడానికి. అలాగే నాకు కూడా ప్రోత్సాహం ఇస్తున్నట్టు వాళ్ళు నాకు కూడా ధైర్యం చెప్పారన్న, సక్సెస్ అవుతాం మనం అని చెప్పి వాళ్ళు కూడా నిలబడ్డారు. అలాగే జ్యోతి, వాళ్ళ మిస్సెస్ జ్యోతి వచ్చారు, యావర్ కూడా వచ్చిండు.
వచ్చిన వాళ్ళు వచ్చిండ్రు, కొంతమంది ఫోన్ ద్వారా కొంత ప్రోత్సహించిండ్రు. ఇక్కడ
సార్ అలాగే చూసుకుంటే అసలు ఈ కేసులో పల్లవి ప్రశాంత్తో పాటు అతని సోదరుణ్ణి అలాగే అతని స్నేహితుడిని కూడా A2గా A3 ముద్దాయిలుగా ఎందుకు చేర్చారు పోలీసులు?
ఎందుకు చేర్చారంటే అంటే ఇప్పుడు వాళ్ళకు ఒకటే ప్రశాంత్ని తీసుకుపోయి లోపల వేసిండ్రు కదా, అట్లా వేసినప్పుడు పక్కనున్న వీళ్ళను చేర్చడం అనేది పెద్ద ఇష్యూ కాదు, విషయం కాదు కదా. ఫస్ట్ ఆయన వేయడమే పెద్ద వచ్చిన ప్రాబ్లం, మిగతాది కూడా అన్నీ సెట్ అయిపోతాయి, అదేం కాదు.
అంటే ఆయన్ని వేయడం అంటే ఆయన ఫ్యాన్స్ ఇలా చేశారు, పబ్లిక్ ప్రాపర్టీస్ని కానీ లేదంటే ప్రైవేట్ ప్రాపర్టీస్ని కానీ డ్యామేజ్ చేశారు అనే దాని మీద పోలీసులు అయితే కేసు సుమోటోగా తీసుకున్నారు. ఆ కేసు మీద ప్రశాంత్ని కూడా తీసుకున్నారు. బట్ ఈ ఫ్యామిలీలో వాళ్ళని తీసుకెళ్లడము, ఫ్రెండ్స్ని తీసుకెళ్ళడం అంటే వీళ్ళు ఏమైనా చేయించారని అనుమానాలు ఏమైనా ఉన్నాయంటారా? బిగ్ బాస్ షోలో అమర్దీప్కి అలాగే పల్లవి ప్రశాంత్కి అండ్ వేరే కంటెస్టెంట్స్కి మధ్య కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ గొడవలు అయినాయి కదా.
అమర్ తరఫు వాళ్ళు, అమర్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమర్ గెలవలేదు కదా, గెలవకపోవడం వల్ల అమర్ చేసి ఉండొచ్చు అని అంటే
అదే అడుగుతున్నాను నేను కూడా. అంటే ఇప్పుడు అంటే అనుమానాలు ఏమి చాలా మందిలో ఎక్కువ ఉంటాయి కదండి. ఇప్పుడు నిజంగా అంటే ఎలా ఉందంటే
కంటెస్టెంట్లు ఓన్లీ పోటీ వరకే కంటెస్టెంట్లు, అక్కడ కంటెస్టెంట్లుగా ఉండి ఆ హౌస్లో పోటీ వరకే, ఆట వరకే. అక్కడికి బయటకు వచ్చిన తర్వాత అమర్ కానీ, pallavi prasanth కానీ, bole కానీ, ఇంకెవరు కానీ ఎవరు కానీ ఎవరైనా అందరూ మ్యూచువల్ అక్కడి వరకే అంతే. అది సెలబ్రిటీ కోసం వచ్చినప్పుడు జనాలల్లో 10,000 మంది వచ్చినప్పుడు ఐదుగురు 10 మంది తేడాగా ఉంటారు. అంత మాత్రాన వీళ్ళకి సంబంధం వాళ్ళకి సంబంధం అనేది ఉత్తదే సొల్లు ముచ్చటది, ఊహగానాలు అసలు.
అవన్నీ అనుమానాలే, ఊహాగానాలు
ఎందుకంటే ఇప్పుడు ఈయనని కాదు, పెద్ద పెద్ద హీరోలు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు, ఎంతోమంది జనం వస్తుంటారు, యాక్సిడెంట్ జరుగుతాయి, ఇంకేం జరుగుతాయి, ట్రాఫిక్ ప్రాబ్లం జరుగుతుంది, ఇట్లనే జరుగుతూ ఉంటాయి కొన్ని. అంత మాత్రాన సెలబ్రిటీని తీసుకుపోయి జైలు లేరు కదా.
వెయ్యరు కదా. మరి అలాంటిది పల్లవి ప్రశాంత్ని ఎందుకు వేశారు అని,
అదే చెప్తున్నా, ఇప్పుడు pallavi prasanth ఎందుకు వేశారు అంటే ఒక అట్టడుగు స్థాయి నుంచి వచ్చిండ్రు.
ఒక సామాన్యుడి మీద ఏ కేసైనా బనాయించేయొచ్చు అని చెప్పి ఏమైనా అత్యుత్సాహం ప్రదర్శించారా పోలీసులు కానీ ఇంకెవరైనా?
యాక్చువల్గా ఏంటంటే పోలీసుల్ని మనం వాళ్ళు చట్టానికి మనం వ్యతిరేకంగా మనం అనడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు మనకు సర్వీస్ చేసే వ్యక్తులు. ఏదైనా ఇప్పుడు ఇవాళ రేపు తెల్లారి నుంచి మేము ఎక్కడికి పోయినా కూడా మళ్ళీ మా దగ్గరికి వాళ్ళు వచ్చి మమ్మల్ని కాపాడే వ్యక్తులే. వాళ్ళని నేను అట్లా అనను. కాకపోతే జరిగింది సుమోటోగా తీసుకొని అతన్ని జైల్లో వేసింది కాబట్టి సార్ ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్న అతన్ని మీరు జైల్లో వేయడం కొంచెం వద్దు సార్, పద్ధతి కాదు సార్ ఇది అని చెప్పి వాళ్ళకి మేము వాళ్ళు లీగల్గా ఎట్లయితే ఇది ప్రొసీజర్ అయినరో అదే సేమ్ ఆ ప్రకారంగానే నేను కూడా లాయర్లతో లీగల్గా వెళ్ళి అతన్ని విడిపించడం జరిగింది. అంతేగాని నేరస్తులు ఎవరైతే వాళ్ళకి శిక్ష చేయాలి, అంతేగాని అక్కడ ఒక సెలబ్రిటీ కోసం వచ్చినటువంటి జనాలు ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది, ఆ జరిగి ఎవరైతే జరిపారో ఏం చేశారో వాళ్ళను మాత్రమే టార్గెట్ చేయాలి తప్ప వీళ్ళు వాళ్ళని ఉద్దేశించి సెలబ్రిటీని టార్గెట్ చేసి సెలబ్రిటీని లోపలైతే ఏమవుతుంది బ్యాండ్. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ చాలా గొప్పది, వాళ్ళు
అంతే కదా. అలాగే చూసుకున్నట్లయితే మరి బిగ్ బాస్ నిర్వాహకులు కానీ లేదంటే హోస్ట్ నాగార్జున కానీ ఈ విషయం మీదే మీతో మరి మీరు పోరాడారు కదా, ఏమైనా సంప్రదించడం, కన్సల్ట్ అవ్వడం ఏమైనా జరిగిందా? అసలు ఈ కేసు ఏంటి అని ఏమైనా ఒక చిన్న విషయమైనా వాళ్ళు కనుక్కున్నారా?
కనుక్కోవడం అని కాదు, దీని గురించి వాళ్ళు మాట్లాడి ఉంటారని మాకు కొన్ని అంటే కొన్ని బయటకు వచ్చాయి, మాట్లాడుకొని బాధపడ్డ విషయం మాత్రం వాస్తవమే. స్టార్ మా నుంచి రఘు అన్న కానీ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు మాకెవరు వాళ్ళందరూ కూడా మమ్మల్ని నాకు కూడా ఫోన్ చేయడం జరిగింది.
వాళ్ళు సపోర్ట్.
నన్ను కూడా అడిగారు ఆయన, జాగ్రత్తగా చూసుకోండి, ఏదైనా తొందరపాటు లేకుండా చూసుకోండి, మీరు మంచి సెలబ్రిటీలు అయ్యారు కదా, తొందరపాటు వద్దు, పోలీసులకు సహకరించండి, మీడియాకు సహకరించండి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈయన బయటకు వచ్చిన విషయం అన్న వాళ్ళకు కూడా నేను తెలియజేశాను, వాళ్ళు చాలా ఆనందపడ్డారు.
అలాగే చూసుకున్నట్లయితే అసలు ఈ కేసు విషయంగా చూసుకుంటే అసలు pallavi prasanth తప్పేమీ లేదంటారా?
ఇప్పుడు ఒక సెలబ్రిటీ అభివాదం చేస్తాడు, అందరినీ మొక్కుతాడు, అంతమంది ఓట్లేసి గెలిపించినందుకు మీ రుణం తీసుకోలేనని చెప్పి వాళ్ళకు రుణపూర్వకంగా వాళ్ళకు అభినందనలు తెలుపుతాడు, కృతజ్ఞతలు తెలుపుతాడు, అంతవరకే. పైగా అతనికి ఇప్పుడు మాకున్నంత డెప్త్ కానీ, మాకున్నంత అవగాహన కానీ, ఇప్పుడు మాకున్నంత ఏదే ఈ పద్ధతులు కానీ, ఇన్స్ట్రక్షన్స్ విషయంలో, లాండ్ ఆర్డర్ విషయంలో అతనికి అవగాహన లేదు. అట్లని చెప్పి అతను చట్టాన్ని చేతులకు తీసుకోలేదు. ఆడియన్స్ కోసం మళ్ళీ ఒకసారి అరే నా ఆడియన్స్ నేను ఇట్లనే వెంటనే వెళ్ళిపోతే, అరే అసలు ఇంతమంది వెయిట్ చేస్తున్న మధ్యాహ్నం నుంచి మమ్మల్ని లెక్క చేయకుండా వెళ్ళిపోయిందని ఎక్కడ అపార్థం చేసుకుంటారు అని అతను మళ్ళీ అట్లా అనుకున్నాడు తప్ప ఇంకే ఇక్కడ నేను ఇట్లా రావడం వల్ల ఇక్కడ ఇట్లాంటి సన్నివేశాలు చోటు చేసుకుంటాయని తను కూడా ఊహించలే. ఇది అనుకోకుండా ఊహించకుండా జరిగినటువంటి పరిణామాలు ఇవన్నీ, పరిస్థితులు అంతే.
అదేవిధంగా చూసుకున్నట్లయితే అసలు బిగ్ బాస్ హౌస్లోకి pallavi prasanth వెళ్ళక ముందు వేరు, హౌస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత pallavi prasanth వేరు అంటున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
ఒకటి గుర్తుపెట్టుకోండి, బిగ్ బాస్లో ఉన్నప్పుడు కూడా అట్లే అన్నారు, మీరు విన్నారో లేదో, నాగార్జున గారు కూడా 2-3 సార్లు అంటే ఆయన ఏంటంటే జెన్యున్, చాలా ఒక డౌట్ను వెలిబుచ్చుతారు. అది ఎందుకు తెలుసా? అది ఆయన ఉద్దేశం కాదు, జనాలు గిట్లా ఏమనుకుంటారు అని ఆయన దాన్ని బయట పెడతారు ఊరికే. అది కాదు అని తేలింది కదా గెలుపుతోటి.
గెలుపుతో తేలింది. బట్ ఇప్పుడు ఈ కేసు పరంగా చూసుకున్నా కానీ ఏ విధంగా చూసుకున్నా ఇప్పుడు ఏంటంటే బిగ్ బాస్లో ఉన్నప్పుడు నటించాడు, బయటకు వచ్చిన తర్వాత నా అసలు రూపం ఏంటో తెలిసింది అని ఇలాంటి కొన్ని కామెంట్స్, దీని మీద కొన్ని టాపిక్స్ అనేవి నడుస్తూ ఉన్నాయి కదా సోషల్ మీడియాలో. దీన్ని మీరు ఏ విధంగా ఖండిస్తారు?
మరి సోషల్ మీడియాలో ఎప్పటి నుంచో ఉన్నాడు, అతనికి లక్షల్లో అతనికి ఫాలోవర్స్ ఉన్నారు, మీకు తెలుసు.
ఫాలోవర్స్ ఉన్నారు.
యూట్యూబర్గా కానీ ఇటు ఇన్స్టా ఇదిగా కానీ అతను చాలా ముందంజలో ఉన్నాడు. మరి అతని వీడియోలు కానీ, అతను చేసే కష్టంలో కానీ, ఊళ్ళో మెదిలిన విధానంలో కానీ ఎప్పుడైనా విన్నారా అతని గురించి? ఏమైనా కేసులు ఉన్నాయా? లేకపోతే ఎవరైనా కొట్టినట్టు తిట్టినట్టు ఏదైనా ఉందా? లేదు కదా.
అయితే మీరు బయటకు వచ్చిన తర్వాత కొన్ని వీడియోస్ అనేవి ట్రెండ్ చేశారు కదా, అంటే ఏదో ఒక ఛానల్తో మాట్లాడుతూ రైతులకి మీరు ఏం చేస్తారు అంటే ఆ టైంలో pallavi prasanth నేనేమైనా సీఎంనా అనేసి అన్నారు కదా, ఈ వీడియో కొంచెం ట్రెండ్ అవుతుంది కదా, దీని గురించి ఏం చెప్తారు?
అంటే సీఎం నా రైతులకు ఏమైనా చేస్తారా అని అంటే నేను సీఎం నా అనేది ఫ్లోలో అంతే అన్నాడు తప్ప ఏదో ధిక్కరించ తనకు వచ్చిన డబ్బులు పంచుతాడు కదా.
అంటే ఒకటి సార్, అనడమే కాదు వెకిలిగా నవ్వాడు కూడా.
వెకిలిగా దాన్ని అనొద్దు, అంత ఈజీగా మీరు ఎట్లా రిజల్ట్ వేస్తారు?
అదే నేను కూడా సపోర్ట్ చేయడం కోసమే మాట్లాడుతున్నాను.
అతను మాట్లాడే విధానం, అతని బాడీ లాంగ్వేజ్, అతను అట్లాగే మాట్లాడతాడు. అది వెకిలి అని కాదు అక్కడ, అతని బాడీ లాంగ్వేజ్ తత్వం అది, సిస్టమ్ అది, బాడీ లాంగ్వేజ్ అట్లా ఉంటుంది. అంత మాత్రం గుణం అట్లా ఉంటుంది అనుకోవద్దు. ఇంకోటి ఏంటంటే ఇవాళ గెలిచిన తర్వాత 35 లక్షల రూపాయలు రైతులకు నేను పంచుతా అన్నాడు, అది గొప్ప విషయం కదా. మరి దాని గురించి ఎందుకు మీరు లేవనెత్తలేరు? మంచి విషయాలు లేవనెత్తుదాం. ఇప్పుడు ఏదన్నా నెగిటివ్ విషయాలు కానీ, నెగిటివ్ అనిపించిన విషయాలు కానీ వాటి లేవనెత్తాల్సిన అవసరం లేదు. అనుకోకుండా ఒకవేళ ఏదన్నా నోరు జారి ఊరికే తనకు తెలియకుండా చేసిన ఇది ఉంటుంది తప్ప కావాలని అతని గుణం కానీ అట్లా కాదు. అట్లా తోడైతే 105 రోజుల పాటు 15 వారాల పాటు అట్లా కొనసాగటం అనేది మామూలు విషయం కాదు బిగ్ బాస్ హౌస్లో.
అన్నింటినీ కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఇది అయితే pallavi prasanth కెరియర్ మీద ఒక మచ్చ పడే విధంగా ఉందంటారా, ఏదంటే ఏదైనా మలుపు తిరిగిద్దంటారా?
నాకు తెలిసి మచ్చ కంటే ఎక్కువ మంచి మలుపే తిరిగింది. ఎందుకు తిరిగిందంటే చెప్తా నేను. ఇప్పుడు జైలు నుంచి ఇట్లా జైలుకి వెళ్ళిండు అనగానే అందరూ బాధపడ్డారు, మీరు కామెంట్లు చూడండి. ఆ బాధ తర్వాత నేను ఇట్లా ముందు పడి ఇదంతా చేసిన తర్వాత కూడా ఇప్పుడు అతను బయటికి రావాలని అందరూ కోరుకున్నారు, మీడియా కోరుకున్నది, అందరి క్యూరియాసిటీ, వస్తే బాగుండు, వస్తే బాగుండు, పాపం, అయ్యో పాపం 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 పాపం, సానుభూతి చూపించిండ్రు అందరూ. కాబట్టి నాకు తెలిసి అతనికి ఇంకా పెరిగిందే తప్ప తరగలేదు అని నేను అంటాను ఈ సందర్భంగా. ఎందుకంటే ఒక కామన్ మ్యాన్కి వచ్చి ఇంతమందికి ఇన్స్పైర్ అయ్యింది అతను. అంటే ఒక ఎంత సింపుల్ అంటే బురదలు అంటే మట్టిలో ఉన్న మనిషి కూడా మాణిక్యం కావచ్చు అనడానికి ఒక తార్కాణంగా నిలబడ్డాడు. అలాంటి వ్యక్తి గురించి మనం తప్పుగా ఎందుకు అనుకుంటారు? జైలుకు పోయినప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను అంత గాంధీ అని కాదు కానీ ఇప్పుడు మహాత్మా గాంధీ జైలు పోయిండు, చెడ్డోడా?
కాదు.
ఒక మంచి పని కోసం పోయిండు. అట్లనే అనుకోని పరిస్థితుల్లో ఈయన కూడా జైలుకు పోయిండు.
అండ్ అలాగే మరి చూసుకున్నట్లయితే ఆ రోజు ఆ తరుణంలో అప్పుడు జరిగినటువంటి ఆ గొడవల్లో amardeep వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా జరగరాంది జరిగితే సిచ్యువేషన్ ఎలా ఉండేదంటారు?
ఆ విధానాన్ని ఖండిస్తా. తర్వాత amardeep వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మళ్ళీ అలా amardeep కూడా లేడు, అలా వాళ్ళ ఫ్యామిలీ ప్రయాణం చేస్తుంది. అంటే అర్థమైంది వాళ్ళకు అంటే తాగిన మైకం ఏందో కానీ ఎవరికి అర్థం కాలే ఆడ. దీన్ని బట్టి చూస్తే పోనీ amardeepను టార్గెట్ చేసారా అంటే amardeep అలా లేడు, ఉన్నాడా ఆ కార్లో? మరి అది కూడా చెప్తున్నా. అంటే వాళ్ళు ఎవరిని కొడతారు? ఇప్పుడు నా కారు వచ్చింది, నా కారు వచ్చేసరికి నేను లైట్ వేసిన మళ్ళీ
అశ్విని గారి కారు డోర్ కూడా బీభత్సంగా లాగడానికి ట్రై చేశారు.
పలుగుడు. ఇప్పుడు అశ్విన్ ఎవరికి శత్రువు చెప్పు? లోపల మేము ఆట ఆడేటప్పుడు ఎవరు బాగా ఆడుతాండ్రు, ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు అనే దాని మీద ఓట్లు వేసారు. అది అంతవరకు ఆట, బిగ్ బాస్ ఆట అది. అంతవరకు ఎంజాయ్ చేశారు మీరంతా. మనస్తత్వాలు కానీ, మనసులు కానీ, ఆట తీరు కానీ, ఉన్న గట్స్ కానీ దాని మీద మీరు స్పందించి ఓట్లు వేసిండ్రు. నాలాంటి పాటలు కానీ ఇట్లా బయటకు వచ్చిన తర్వాత దాన్ని అసలు పరిగణలోకి తీసుకోవద్దు, తప్పు అది.
అలాగే చూసుకుంటే మరి pallavi prasanth కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడనమాట. amardeep కానీ నేను కానీ హౌస్లో ఉన్నంతసేపు ఆ గేమ్ మీద ఫోకస్ పెట్టాక నా తర్వాత బాగానే ఉన్నాము అని చెప్పేసి ఆయన కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు అనమాట బయటకు వచ్చిన తర్వాత. బట్ కానీ వాళ్ళిద్దరితో కలిసి మీరు హౌస్లో కొనసాగారు. అసలు వాళ్ళిద్దరి రిలేషన్ ఎలా ఉంది?
ఎవరెవరిది?
pallavi prasanth, amardeep.
amardeep pallavi prasanth మధ్య ఎలా ఉందో మీకు తెలుసు, మళ్ళీ నన్ను అడిగితే నేను చెప్పాలి.
అంటే మాకు ఏంటంటే బిగ్ బాస్లో కొన్ని కొన్ని సీన్లే చూపించేవాళ్ళు కదా, బట్ 24 అవర్స్ మీరు జర్నీ చేశారు కదా.
24 అవర్స్లో అంటే ఇంట్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఎలా ఉంటుందంటే హౌస్ లోపల కానీ ఇప్పుడు గార్డెన్ ఏరియాలో పోటీలు ఉంటాయి. ఆ పోటీలు ఉన్నప్పుడు ఆ పోటీకి వచ్చేటప్పటికే షేడ్ అంతా మారిపోద్ది. ఎవరి స్ట్రాటజీ వారిది, ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి గట్స్ వాళ్ళు చూపించేటోళ్ళు. ఇది పోటీకి వచ్చేటప్పటికి. ఆ పోటీ అయిపోయిన తర్వాత ఆ పోటీ వరకే అగ్రెసివ్ అయినా ఏదైనా డిఫెన్స్ ఉన్నప్పుడైనా ఇదే నామినేషన్స్ ఉన్నప్పుడైనా అది అయిపోయిన తర్వాత కొంచెం లోపల అడుగు పెట్టినామా మళ్ళీ అందరు ఫ్యామిలీ మెంబర్స్ లాగా బాగా వండుకొని తింటాం, కలిసి ఉంటాం. ఒకరు ఊడతారు, ఒకరు లెటర్లు సాఫ్ చేస్తారు, ఇంకొకరు తూడుతారు, ఇంకొకరు అంట్లు తోముతారు, ఒకరు వండుతూనే ఉంటారు, ఒకరు అన్నాలు పెడతారు, ఒకరు పల్లెలు తీస్తారు, ఇట్లుంటుంది. ఇదంతా మేము ఇంట్లో ఎలా ఉంటామో, మేము మీ ఇంట్లో ఎట్లుంటారో మేము కూడా అట్లే ఉన్నాం, ఓపెన్.
అంటే ట్రోలింగ్ అవుతుంది ఏంటి అంటే మీరు pallavi prasanthని పబ్లిసిటీ కోసం మీరు వాడుకుంటున్నారు, మీరు ఇంకా ఎక్కువగా పబ్లిసిటీ అవుతారు, మీరు ఫేమ్ అవుతారు అని చెప్పేసి pallavi prasanth కేసుని వాడుకుంటున్నారు.
ఓహో, అంటే బిగ్ బాస్,
బట్ ఫైనల్గా ఏదైనా కానీ మీరైతే బెయిల్ మీద మీ స్టాండ్ మీరు తీసుకుని బయటికి తీసుకొచ్చారు. ఇలా ట్రోలింగ్ చేసిన వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇది బిగ్ బాస్లో ఉండి ఉన్నప్పుడు మీరు అడగాల్సిన ప్రశ్న. గీతు కూడా ఇట్నే అడిగింది, బిగ్ బాస్లో మీరు pallavi prasanth మీద పాట పాడారు, ఓహో మీరు గెలవాలనా లేకపోతే అంటే మీరు ఏదో అడిగారు నన్ను, నాకు సిల్లి అనిపించింది. నేను ఒకటే మాట అన్నా, లోపలనే అన్నది, నేను ఇక్కడ నాకు ఏది నచ్చితే దాని మీద పాట పాడతా. ఒక కామన్ మ్యాన్గా వచ్చి ఇక్కడ మంచి విజయం సాధి చాలా అద్భుతంగా ఆడుతాడు, అక్కడ ఎక్కడ డిసప్పాయింట్ అవుతాడో తన మీద పాటలు పాడినా. రైతు మీద ఇప్పుడు రైతుల మీద ఎంతమంది పాట పాడినా నేను, పెద్ద పెద్ద హిట్లు ఉన్నాయి రైతుల మీద. ఇలా కొత్తగా రైతు మీద పాడలే. రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులాట నీ బతుకో, చివరకు చేరుతోంది ఏ చితికో, నువ్వు పండించే ధాన్యమే దేవుని గుళ్ళో ప్రసాదం, ఆ దేవునికెందుకు తెలియదు మరి నీ ఇంట్లో నీ విషాదం, కళ్ళకద్దుకొని తింటారు నీ కన్నీళ్ళెవరు బాపరు, రైతు రైతు రైతో పాడుగాను నీ రాతో, మెతుకు మెతుకుపై నీ చెమటున్న వెతుకులాట నీ బతుకు, చివరకు చేరుతుంది ఏ చితికో.
అన్న. మరి ఈ పాట గురించి ఎందుకు అడుగుతలేరు మీరు? అంటే రైతు మీద నాకున్న ఆత్మాభిమానం అలాంటిది. ఒక కళాకారుడిగా నాకు అన్నం పెట్టే రైతన్న గురించి స్పందించడం నా ధర్మం, అది నా ఆత్మ, అది నా స్వార్థం కాదు. ఒకవేళ స్వార్థం అనుకుంటే ఎస్, అది నా స్వార్థమే అనుకోండి, మీ అందరికి అన్నం పెడుతుంది ఆ స్వార్థం కాదన కదా. కాబట్టి లోపల అన్నారు నన్ను పట్టించుకోలేదు, కానీ నన్ను లోపల నాకు సారు నన్ను హీరో అన్నారు. ఊరికే ఏదో చిన్న చిన్న జోక్లో నన్ను హీరో అంటే నేను అనుకున్నా, నేను ఎట్లా హీరో అయినా అనుకున్నా. అంటే ఎట్లా హీరో అయినా అని అంటే, అరే అలా చాలా బాగున్నాడు, అందరితో బాగున్నాడు, అందరితో.
బట్ pallavi prasanth కేసు విషయంలో అయితే మీరే పెద్ద హీరో అని చెప్పాలి సార్.
ఎస్, ఇది ఇప్పుడు నువ్వు దారికి వచ్చినావు అంటే ఇప్పుడు చెప్పిగను, చివరకు నువ్వే చెప్పినావు కదా నేను రియల్ హీరో కావాలని చేయలేదు, ఏదో హీరోగా. ఒకటి చెప్తాను, ఈ యొక్క సొసైటీలో ఎవరి ప్రాబ్లమ్స్లో మనకు కావాల్సిన వ్యక్తులు, మళ్ళీ చెప్తున్నా, ఈ సొసైటీలో మనకు కావాల్సిన వ్యక్తులు కానీ లేదా మనకు దగ్గరలో మనకు అందుబాటులో ఉన్న వ్యక్తుల్లో కానీ ఎవరికైనా ఏ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ ప్రాబ్లంని మనస్ఫూర్తిగా, రేపు మనకు కూడా వస్తుంది ప్రాబ్లం అని ఊహించి మనస్ఫూర్తిగా దాన్ని నివృత్తి చేసి దాన్ని ఆ ప్రాబ్లం లేకుండా చేసిన వాడే నిజమైన హీరో. నేనే కాదు హీరో ఇక్కడ. నన్ను హీరో అనడం కాదు, నువ్వు చేస్తే నువ్వు హీరో, నువ్వు ఒక హీరో, నేను హీరో, నువ్వు హీరో, నువ్వు చేస్తే నువ్వు హీరో. సో అంటే నేనేమంటానంటే ఇట్లనే ఇదేనే కాదు, నా జీవితం అట్లుంటుంది. అది నేను డిజైన్ చేసుకున్నా నా లైఫ్లో పాజిటివ్, నాకు కూడా మంచి, ఎట్ the same time నాకు కూడా దేవుడు ఇక్కడ ఏం తక్కువ ఇయ్యలే నాకు. నేను వెల్ సెటిల్ అయినా, నేను ప్రాబ్లమ్స్లో నాకు రావడం రావడం పాట పాడంగానే నాకు అన్నం పెట్టింది దేవుడు. ఇదే కృష్ణానగర్లో ఇక్కడనే చెప్పులు వేసుకొని తిరిగినా, ఇక్కడనే బైక్ మీద తిరిగినా, ఇక్కడనే కార్ మీద తిరిగినా, ఇక్కడనే రేకుల షెడ్లో ఉన్నా, ఇక్కడనే బిల్డింగ్ కొనుక్కున్నా, చెప్తున్నా, ఇల్లు కొనుక్కున్నా, చెప్తున్నా. ఇదే ఏరియాలో స్టూడియోల కోసం తిరిగినా, ఇక్కడ స్టూడియో పెట్టుకున్నా. అంటే నేనేమంటాను, మనం ఒక మంచి పని చేస్తే దేవుడు మనకు తిరిగి ఇస్తాడు, మనకు మంచి జరుగుద్ది, దేవుడు అని కాదు మన ఆత్మ.
అండ్ ఫైనల్గా చూసుకుంటే అసలు బిగ్ బాస్కి వెళ్ళక ముందు బోలేషా గారు వేరు, బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత బోలేషా గారు వేరు. అలాగే pallavi prasanth case take on చెయ్యకముందు బోలేషా గారు వేరు అని అంటున్నారు.
అదే జర్నీ గురించి అంటే ఇంక అదే ఖచ్చితంగా మారుతుంది కదా, మారింది. ఫస్ట్ భోలేకి, తర్వాత కష్టపడ్డా భోలేకి, కష్టపడిన తర్వాత భోలేకి, బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత భోలేకి, బయటకు వచ్చిన భోలేకి. అంటే
ఏంటి బిగ్ బాస్కి వెళ్ళొచ్చిన తర్వాత భోలేకి బిగ్ బాస్కి వెళ్ళక ముందు వ్యత్యాసం ఏంటి సార్?
చెప్తా నీకు చెప్పాలి అది. బిగ్ బాస్ వెళ్ళక ముందు bole, బిగ్ బాస్ వెళ్ళక ముందు bole, బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత బిగ్ బాస్ వెళ్ళిన bole, బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన bole, బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చి పాట చేసిన తర్వాత బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చి పాట చేసిన bole. మొత్తం మీద అయితే 10 మందికి ఉపయోగపడే పని చేద్దాం.
ఏదేమైనా పని కావాలి అంతే. నేను ఒకటే డైలాగ్ నాది, పని అయిందా లేదా అంతే అక్కడ మనకు అంతే.
మీరు అనుకున్న పని స్టార్ట్ చేసిన పని పూర్తయిందా లేదా?
ఆకలితో ఉన్నాడు, ఇప్పుడు నువ్వు ఆకలితో వచ్చినావు, నీకు కడుపు నిండిందా లేదా అది నేను చూస్తా అంతే, నాకు అనవసరం. దానివల్ల నాకు ఏం ఉరుగుద్దో నాకు అనవసరం. నీకు ఆకలి అవుతుందా తిను. ఓహో నువ్వు అన్నం ఎందుకు పెట్టినావంటే ఆమె అన్నం తిన్న తర్వాత కడుపు నిండిన తర్వాత ఆహా bole ఎంత మంచి అన్నం పెట్టిండు అని నన్ను పొగుడుతారు. తప్పు అది. ఆకలైంది అన్నం పెట్టినా అంతే, కడుపు నిండిందా లేదా నాది ఇంతే నా సూత్రం. మనకొద్దు ఇక మిగతాయి తర్వాత దేవుడు ఎరుగు. మన నా సంతృప్తి కోసం చేస్తా ఏదైనా నేను. ఇది నా life. Thank you, thank you.